శ్రీమాత్రే నమః. ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండవ నక్షత్రమైనటువంటి భరణి నక్షత్రం గురించి తెలుసుకుంటాం. భరణిలో పుట్టిన వారు ధరణిని ఏళ్తారంటారట. వీరు శుక్రదశలో పుట్టిన వాళ్ళు. నక్షత్రంలో ఇది రెండవది. భరణి నక్షత్రం యొక్క నవాంశం ఒకటవ పాదం మేషరాశి, రెండవ పాదం ఇది వచ్చి నవాంశానికి సంబంధించింది, రెండవ పాదం కన్యారాశి, మూడవ పాదం మేషరాశి, నాలుగవ పాదం వృశ్చిక రాశి. భరణి నక్షత్రం యొక్క గుణగణాలు ఇలా ఉన్నాయి చూద్దాం. అభిమానుడైనటువంటి దుర్యోధనుడు మరియు యమధర్మరాజు ఈ నక్షత్రంలోనే పుట్టారు. వీరికి పొడుగైన నుదురు, వంకలు తిరిగిన జుట్టు, బొడ్డునందు మత్సరేఖలు ఉంటాయి. కష్టించి పనిచేసి ఎదుగుతారు. భరణి నక్షత్రాధిపతి శుక్రుడు, రాశ్యాధిపతి కూడా కుజుడు కనుక వీరు అందంగా ఉంటారు. ఇది మానవ మానవగుణ నక్షత్రం కనుక లౌక్యము, చొరవ ప్రదర్శించే గుణం ఎక్కువ ఉంటుంది. పరిశుభ్రతకు ప్రాధాన్యతకు అవకాశం ఎక్కువ ఇస్తారు. పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకుంటారు. సమయానుకూలంగా అభిప్రాయాలని మార్చుకుంటారు. ఎదుటి వారిని ఎంత గొప్పగా పొగుడుతారో అదేవిధంగా అంత కఠినంగా విమర్శించే గుణం కూడా ఈ భరణి నక్షత్రం వారికి ఉంటుంది. రెండు వాదలు రెండు నాలుకలు గలవారు కూడా చెప్పచ్చు. స్వార్థము కొంత సహజమే. తాము నమ్మిన సిద్ధాంతాలకు త్వరగా తిలోదకాలు ఇవ్వరు. వైఖరిలో మార్పు తెచ్చుకోకపోవడంతో అనుకున్న విధంగా అభివృద్ధి సాధించలేరు. వృద్ధాప్యంలో సుఖజీవనం చేయడానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. వారి యొక్క పెన్షన్స్ రావడం కానీ, ఇల్లు వాకిలు చూసుకోవడం కానీ ఇవన్నీ చూసుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు, వ్యక్తిగత గౌరవము కలిగి ఉంటాయి. సౌందర్యము, విలాసవంతమైనటువంటి సామాన్లు అందరికీ ఆసక్తి ప్రదర్శిస్తారు. సుగంధ ద్రవ్యాలు, సౌందర్య పోషణ అందుకు ఆసక్తి అధికము. కళత్రం వలన కలిసి వస్తుంది. విభేదాలు, వీరు పూర్వోపచారాలు చూడకుండా విభేదాలు చేసుకుంటూ ఉంటారు. భాగస్వామ్యులకి అర్హులు. వీరు సలహాదారులుగా రాణిస్తారు. ప్రభుత్వ సలహాదారులుగా వస్తారు. బాల్యము సుఖవంతంగా ఉంటుంది. భరణి నక్షత్రం వారు ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు సంవత్సరాల తర్వాత కొన్ని చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. ఇందులో జన్మించిన నక్షత్ర పాదాలు జాతక చక్రంలో గ్రహస్థితి వలన మార్పులు ఉంటూ ఉంటాయి. వీరికి ఫలితాలు సాధారణంగా ఉంటుంది. పుట్టిన సమయంలో గ్రహస్థితులు, నవాంశ మొదలైన విషయముల వలన ఫలితాలు మార్పులు సంభవిస్తాయి. ఈ నక్షత్రం మూడు తారలతో త్రికోణాకారంలో తెలుపు రంగంలో కనబడుతుంది. ఈ నక్షత్రం అధిపతి శుక్రుడు. ఈ నక్షత్ర జాతకులకి శుక్రదశతో జీవనం ఆరంభమవుతుంది. ఈ దశ పూర్తి ప్రమాణం ఇరవై సంవత్సరాలు. తదుపరి సూర్యదశ ఆరు సంవత్సరాలు, చంద్రదశ పది సంవత్సరాలు, కుజదశ ఏడు సంవత్సరాలు, రాహుదశ పద్దెనిమిది సంవత్సరాలు, గురుదశ పదహారు సంవత్సరాలు, శనిదశ పంతొమ్మిది సంవత్సరాలు, బుధదశ పదిహేడు సంవత్సరాలుగా అనుభవానికి వస్తాయి. ఈ నక్షత్రంలో జనశాంతికి శాంతి అవసరము. మూడో పాదం శిశుకు దోషం కనుక విశేష శాంతి అవసరం. మొదటి పాదం వారికి కుజ సూర్యుని కీలక గ్రహాలు, రెండవ పాదం వారికి కుజబుధులు కీలక భావాలు, మూడో పాదం వారికి కుజ శుక్రుడు కీలకం, అలాగే నాలుగో పాదం వారికి కుజుడు కీలకం. భరణీ నక్షత్రం నాలుగు పాదాలు అంశగుణాలు.
భరణి నక్షత్ర ప్రథమ పాదం దీంట్లో ఎలా ఉంటుందంటే, భరణి నక్షత్రం నాలుగు పాదాలకు అంశగుణాలు ఎలా ఉంటాయి చూస్తుంటే, ఫస్ట్ నృపాంశ భరణి నక్షత్ర ప్రథమ నృపాంశం అంటారు చూసారా. భరణి నక్షత్ర ప్రథమ పాదం రవిది. గౌరవ మర్యాదలు పొందుతారు, మంచి లక్షణాలు కలిగి ఉంటారు, కార్య సఫలత కలవారు, ధర్మాత్ముడుగా ఉంటారు. రెండవ పాదం రెండవ పాదం నపుంసకాంశ భరణి నక్షత్ర ద్వితీయ పాదం బుధుడిది. లోభత్వం కలవారు, నపుంసకుడు, పిసినారి, పనులు ఎందు నేర్పరి, మధ్యవర్తి చేయువారుగా ఉంటారు. మూడవ పాదం అభయాంశ భరణి నక్షత్రం తృతీయ పాదం శుక్రుడిది. ప్రశాంతమైనటువంటి మనసు గలవారు, ఉత్సాహవంతులు, శూరులు, బాధ్యతారహితమైనటువంటి జీవితాన్ని ఆశించేవారు అగును. నాలుగో పాదం పాపాంశ భరణీ నక్షత్ర చతుర్థ పాదం కుజుడిది. క్రూర స్వభావం కలవారు, కృతజ్ఞత కలవారు, అధిక పుత్ర సంతానవంతులు, ఫలితాలను ఆశించేవారుగా అగును. పంచగ్రాహి యోగం. ఈ రాసుల వారికి కుబేరుడి కటాక్షం, ధనవర్షం. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకి శుక్ర ఆధిపత్యంలో ఉంటారు. శుక్రదశ ఇరవై సంవత్సరాల జననకాలం శుక్ర మీన, తుల, వృషభ రాశుల్లో లగ్నాది కేంద్ర కోణాల్లో లాభస్థానంలో ఉండి శుభగ్రహ సంబంధం కానీ దుష్టగ్రహ కానీ పొంది కోణాధిపత్యం కలిగి ఉంటారు. శుక్ర మహర్దశలో, ఇతర గ్రహ దశల్లో, శుక్రుని అంతర్దశ విదశల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. కేంద్రాధిపత్యం కలిగిన ఆరు, ఎనిమిది, మూడుల్లో ఉన్న ఈ దశ అంతర్దశ కష్ట ఫలితాలను ఇస్తాయి. శుక్రుడు వివాహకారకుడు, కళత్ర భార్యాభర్త కారకుడు. లలిత కళలు, అందాలు, విలాస వస్తువులు, వస్త్రాభరణ, వాహన సౌఖ్యాన్ని కలిగిస్తాడు. మహాభోగాలు, దాంపత్య సుఖం, కవితనాట్యం, నటన, శిల్పం, చిత్రలేఖనం, సంగీతం, ఛత్రచామరాదులు, మణులు, వజ్రాలు, ముత్యాలు, పువ్వులు, అత్తర్లు వీరికి బాగా ఇష్టము. అలంకార సామగ్రిని, జలకేలి, పరిచారిక సేవ సౌకర్యాలు ఎప్పుడు కోరుకుంటారు. బంగారం, ఖరీదైన సామగ్రి, రంగురంగుల కాంతులు మొదలైన వాటిని శుక్రకటాక్షం వల్ల భరణి నక్షత్రం వారు పొందుతారు. రంగులలో తెలుపు, నవరత్నాల్లో వజ్రం, నవధాన్యాల్లో బొబ్బర్లు, లోహంలో వెండి, దిక్కుల్లో ఆగ్నేయం, రుచులలో పులుపు, రాసులలో తుల, వృషభ. పగటిపూట జన్మించిన వారికి శుక్రుడు మాతృకారకుడు. ప్రతికూల దశ, అంతర్దశ కుటుంబ సౌఖ్యం దోషము, తల్లి భార్యకి అనారోగ్యం, సుఖరోగం, కళారంగం, చిక్కుల వ్యాపారాలు నష్టం ఉంటుంది. సౌకర్యాల కొరత, స్నేహితుల విముఖత, బంధు విరోధక, దంపతుల మధ్య అభిప్రాయాలు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు, ఆభరణాలు విక్రయం లేదా చోద్యం, గౌరవహాని ఇవన్నీ కూడా కొంచెం మిశ్రమంగా ఉంటుంది. అనారోగ్య, మూత్రరోగం, నేత్రవ్యాధి, వాహన నష్టం, నిరుత్సాహం మొదలైనవి సంభవిస్తూ ఉంటుంది. అనుకూల దశ అంతర్దశలో వివాహం, కుటుంబ సౌఖ్యం, బంధు గౌరవం ఇవన్నీ కూడా అంతర్దశలో ఉన్నప్పుడు జరిగేది, బాహ్య దశలో కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. కళా ప్రవీణ్యం, వాహన లాభం, వస్త్రాభరణ సౌకర్యాలు, తల్లి వలన భార్య వలన ప్రయోజనం, విలాస వస్తువులు, ఇంటిలో శుభకార్యాలు, వేడుకలు, వ్యాపార లాభం, ఉత్సాహవృద్ధి కనిపిస్తూ ఉంటాయి. శుక్రదశ ఇరవై ఏళ్ళు, శుక్రజపం ఇరవై వేళ్ళు. అలాగే శుక్రగ్రహ అధిదేవత లక్ష్మి, ఆయన ఈయన హిరణ్యకశిపుడికి కుమార్తె అయినటువంటి ఉషా భృగు మహర్షి సంతానం, లక్ష్మీదేవి యొక్క సోదరుడు అని కూడా చెప్పవచ్చు. ఈ భరణి నక్షత్రం ఎంత విశేషమైన నక్షత్రం చూసారా? ఇది జీవితకాలానికి ఉపయోగపడుతుంది భరణి నక్షత్రం మిత్రులారా. దీన్ని శాశ్వతంగా పెట్టుకోండి, వినండి, చాలా ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మీ ఆ స్థితిలో ఎలా మార్పులు చేసుకోవాలో మీరే నేర్చుకుంటారు. విజయవస్తు.